మనందరికీ కొన్ని కలలుంటాయి, కొన్ని లక్ష్యాలుంటాయి. వాటిని చేరుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తాం. కానీ కొన్నిసార్లు ఎంత ప్రయత్నించినా ఎందుకో అవి మనకు అందనట్లే ఉంటాయి. అసలు మనలో చాలామందికి తెలియని ఒక అద్భుతమైన శక్తి ఉంది. అదే విజువలైజేషన్. అవును, విజువలైజేషన్. ఈ మాట వినడానికి పాతగా ఉండొచ్చు, కానీ దీని శక్తి అనంతం. మీ మనసులో మీరు కోరుకున్న దాన్ని స్పష్టంగా ఊహించుకోవడం ద్వారా మీ లక్ష్యాలను చేరుకోవచ్చని మీకు తెలుసా? ఈ వీడియోలో మనం ఏం తెలుసుకుంటామంటే, అసలు విజువలైజేషన్ అంటే ఏమిటి, కేవలం కలలు కనడం కాకుండా మీ ఆలోచనలను ఎలా శక్తివంతం చేయాలో చూద్దాం. విజువలైజేషన్ ఎలా పనిచేస్తుంది, మీ మెదడుపై, మీ జీవితంపై ఇది ఎలాంటి ప్రభావం చూపుతుందో శాస్త్రీయంగా పరిశీలిద్దాం. మీ జీవితంలో విజువలైజేషన్ను ఎలా ఉపయోగించుకోవాలో, మీ కెరీర్, ఆరోగ్యం, సంబంధాలు, ఇలా ప్రతి రంగంలోనూ దీన్ని ఎలా సాధన చేయాలో తెలుసుకుందాం. మీ కలలను నిజం చేసుకునే అద్భుతమైన పద్ధతులు. విజువలైజేషన్ ద్వారా మీ లక్ష్యాలను వేగంగా ఎలా చేరుకోవాలో కొన్ని ఆచరణాత్మక చిట్కాలను అందిస్తాను. విజువలైజేషన్ మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. మీలోని అపరిమిత శక్తిని ఎలా మేల్కొలపాలో ఈ వీడియోలో వివరంగా చూద్దాం. మరి ఈ ఆసక్తికరమైన ప్రయాణానికి సిద్ధంగా ఉన్నారా? అయితే చివరి వరకు చూడటం మర్చిపోకండి. విజువలైజేషన్ అనేది మనసులో చిత్రాలను, సంఘటనలను, అనుభవాలను ఊహించుకోవడం. ఇది కేవలం కలలు కనడం కాదు, మన లక్ష్యాలను చేరుకోవడానికి, ఆశయాలను నెరవేర్చుకోవడానికి ఒక శక్తివంతమైన సాధనం. మనం ఏదైతే కావాలనుకుంటున్నామో, ఏదైతే సాధించాలనుకుంటున్నామో దాన్ని స్పష్టంగా మనసులో చూడటం ద్వారా ఆ దిశగా మన ఆలోచనలు, చర్యలు సాగుతాయి. ప్రాచీన కాలం నుండి అనేక సంస్కృతులు, మతాలు విజువలైజేషన్కు ప్రాముఖ్యతనిచ్చాయి. ఆధునిక సైన్స్ కూడా విజువలైజేషన్ మన మెదడుపై, మన జీవితంపై చూపే సానుకూల ప్రభావాలను అంగీకరిస్తోంది. ఈ వ్యాసంలో విజువలైజేషన్ అంటే ఏమిటి, దాని శక్తి, అది మన జీవితంలోని వివిధ రంగాలను ఎలా ప్రభావితం చేస్తుందో అనే విషయాలను వివరంగా చర్చిద్దాం. విజువలైజేషన్ అనేది మన ఇంద్రియాలను ఉపయోగించి మనం కోరుకున్న భవిష్యత్తును మనసులో స్పష్టంగా చిత్రించుకోవడం. ఇది కేవలం చూడటం మాత్రమే కాదు, ఆ పరిస్థితిని అనుభవించడం, దానిని వినడం, రుచి చూడటం, స్పర్శించడం వంటివి కూడా ఇందులో ఉంటాయి. ఉదాహరణకు, మీరు ఒక కొత్త ఇల్లు కావాలి అనుకుంటే ఆ ఇంట్లో మీరు నడుస్తున్నట్లు, గదులను చూస్తున్నట్లు, అక్కడి వస్తువులను స్పర్శిస్తున్నట్లు, ఆ ఇంట్లో సంతోషంగా జీవిస్తున్నట్లు మీ మనసులో ఊహించుకోవడం. ఈ ప్రక్రియలో మన మెదడు వాస్తవానికి, ఊహకు మధ్య పెద్ద తేడాను గుర్తించదు. మనం ఏదైతే స్పష్టంగా ఊహించుకుంటామో దాన్ని నిజం చేయడానికి అవసరమైన చర్యలను తీసుకోవడానికి మన మెదడు ప్రేరేపిస్తుంది. విజువలైజేషన్ మన జీవితంలో అద్భుతాలు చేయగల శక్తిని కలిగి ఉంది. ఇది మన ఆలోచనలను, భావాలను, చర్యలను ప్రభావితం చేస్తుంది. తద్వారా మన లక్ష్యాలను చేరుకోవడంలో సహాయపడుతుంది.
లక్ష్యాలను స్పష్టంగా నిర్వచిస్తుంది. విజువలైజేషన్ మనం ఏమి కావాలనుకుంటున్నామో, ఏమి సాధించాలనుకుంటున్నామో దాన్ని స్పష్టంగా మనసులో చిత్రించుకోవడం ద్వారా మనం ఏమి కావాలనుకుంటున్నామో, ఏమి సాధించాలనుకుంటున్నామో దాన్ని స్పష్టంగా నిర్వచించడంలో సహాయపడుతుంది. మనసులో ఒక స్పష్టమైన చిత్రం ఉన్నప్పుడు ఆ లక్ష్యం పట్ల మనకు మరింత నిబద్ధత ఏర్పడుతుంది. ఇది మనకొక మార్గదర్శిగా పనిచేస్తుంది. తద్వారా మనం సరైన దిశలో పయనిస్తాం. లక్ష్యం స్పష్టంగా లేనప్పుడు గమ్యం చేరడం కష్టం. ప్రేరణను పెంపొందిస్తుంది. మనం మన లక్ష్యాలను సాధించిన తర్వాత కలిగే ఆనందాన్ని, సంతృప్తిని ముందుగానే ఊహించుకున్నప్పుడు అది మనలో అపారమైన ప్రేరణను కలిగిస్తుంది. కష్ట సమయాల్లో కూడా విజువలైజేషన్ మనల్ని ముందుకు నడిపిస్తుంది. లక్ష్యం చేరుకునే వరకు ప్రయత్నించడానికి బలాంగిస్తుంది. ఇది ఒక అంతర్గత శక్తి వలె పనిచేస్తుంది. ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తుంది. మనం మన లక్ష్యాలను సాధించామని ఊహించుకున్నప్పుడు మనలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇది మన సామర్థ్యాలపై నమ్మకాన్ని కలిగిస్తుంది. మనం ఏదైనా సాధించగలమని మనల్ని మనం ఒప్పించుకుంటుంది. ఆత్మవిశ్వాసం లేకపోతే మనం అనుకున్నది సాధించడం కష్టం. విజువలైజేషన్ ఆత్మవిశ్వాసాన్ని పెంచి భయాన్ని దూరం చేస్తుంది. ఒత్తిడిని తగ్గిస్తుంది. విజువలైజేషన్ అనేది ఒక రకమైన ధ్యానం లాంటిది. ఇది మనసును ప్రశాంతపరుస్తుంది, ఒత్తిడిని తగ్గిస్తుంది. మనం ఏదైనా సవాలును ఎదుర్కొంటున్నప్పుడు ఆ సవాలును విజయవంతంగా అధిగమించినట్లు ఊహించుకోవడం ద్వారా ఆందోళన తగ్గుతుంది, మనసు తేలికపడుతుంది. ఇది మనలో సానుకూల దృక్పథాన్ని పెంపొందిస్తుంది. సమస్య పరిష్కారానికి సహాయపడుతుంది. మనం ఏదైనా సమస్యను ఎదుర్కొన్నప్పుడు ఆ సమస్యను విజయవంతంగా పరిష్కరించినట్లు ఊహించుకోవడం ద్వారా మన మెదడు కొత్త పరిష్కార మార్గాలను కనుగొంటుంది. ఇది సృజనాత్మక ఆలోచనలను ప్రోత్సహిస్తుంది. విజువలైజేషన్ మనకు విభిన్న దృక్పథాలను అందిస్తుంది. తద్వారా మనం ఉత్తమ నిర్ణయాలు తీసుకోవచ్చు.
విజువలైజేషన్ అనేది మనలో సానుకూల ఆలోచనలను పెంపొందిస్తుంది, ప్రతికూల ఆలోచనలను దూరం చేస్తుంది. మనం ఏదైతే ఊహించుకుంటామో అది మన రియాలిటీగా మారడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ సానుకూలంగా ఊహించుకోవడం ముఖ్యం. ఇది మన చుట్టూ ఉన్న శక్తిని కూడా సానుకూలంగా మారుస్తుంది. విజువలైజేషన్ అనేది ఒక నైపుణ్యం. దీనిని క్రమం తప్పకుండా సాధన చేయడం ద్వారా అభివృద్ధి చేసుకోవచ్చు. కొన్ని సాధనాలు ఎలా చేయాలో తెలుసుకుందాం. 1. స్పష్టమైన లక్ష్యాన్ని ఎంచుకోండి. ముందుగా మీరు ఏమి సాధించాలనుకుంటున్నారో ఒక స్పష్టమైన లక్ష్యాన్ని ఎంచుకోండి. అది ఒక కొత్త ఉద్యోగం కావచ్చు, మంచి ఆరోగ్యం కావచ్చు, లేదా ఏదైనా సంబంధాన్ని మెరుగుపరుచుకోవడం కావచ్చు. 2. ప్రశాంతమైన ప్రదేశాన్ని ఎంచుకోండి. విజువలైజేషన్ సాధన చేయడానికి ప్రశాంతమైన, సౌకర్యవంతమైన ప్రదేశాన్ని ఎంచుకోండి. అక్కడ మీకు ఎటువంటి అంతరాయం ఉండదు.
3. విశ్రాంతి తీసుకోండి. మీ కళ్ళు మూసుకొని నెమ్మదిగా ఊపిరి పీల్చుతూ వదులుతూ మీ శరీరాన్ని, మనస్సును విశ్రాంతి చేయండి. మీ మనస్సులోని అన్ని ఇతర ఆలోచనలను దూరం చేయండి. 4. మీ లక్ష్యాన్ని పూర్తిగా అనుభవించండి. మీరు కోరుకున్న లక్ష్యం ఇప్పటికే నెరవేరిందని ఊహించుకోండి. మీ మనసు, హృదయం, ఆత్మతో ఆ క్షణాన్ని అనుభవించండి. మీరు ఏమి చూస్తున్నారు, ఏమి వింటున్నారు, ఏ భావనలు కలుగుతున్నాయి, అన్నింటినీ స్పష్టంగా ఫీలవ్వండి. ఆ ఆనందాన్ని, ఆ తృప్తిని, ఆ గర్వాన్ని గాఢంగా ఆస్వాదించండి. మీరు కోరుకున్నది ఇప్పటికే మీదయిందన్న నమ్మకంతో ఆ అనుభూతిని మీలో నింపుకోండి. 5. భావాలను జోడించండి. మీరు ఊహించుకుంటున్నప్పుడు సానుకూల భావాలను జోడించండి. ఆనందం, కృతజ్ఞత, సంతృప్తి వంటి భావాలను అనుభవించండి. భావాలు మీ విజువలైజేషన్కు శక్తినిస్తాయి. 6. క్రమం తప్పకుండా సాధన చేయండి. ప్రతిరోజూ కనీసం 5 లేదా 10 నిమిషాలు విజువలైజేషన్ను సాధన చేయండి. క్రమం తప్పకుండా సాధన చేయడం వల్ల అది మరింత ప్రభావవంతంగా మారుతుంది.
7. చర్యలు తీసుకోండి. విజువలైజేషన్ అనేది కేవలం ఊహ మాత్రమే కాదు, అది మీకు చర్యలు తీసుకోవడానికి ప్రేరేపిస్తుంది. మీరు మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి అవసరమైన చర్యలను తీసుకోవాలి. విజువలైజేషన్ అనేది ఒక మార్గదర్శకం మాత్రమే. దాన్ని నిజం చెయ్యడానికి మీ కృషి అవసరం. విజువలైజేషన్ యొక్క ఉదాహరణలు. క్రీడలు. అథ్లెట్లు తమ పోటీలలో విజయం సాధించినట్లు, తమ లక్ష్యాలను చేరుకున్నట్లు విజువలైజేషన్ చేస్తారు. ఇది వారి ఆత్మవిశ్వాసాన్ని పెంచి వారి పనితీరును మెరుగుపరుస్తుంది. వ్యాపారం. వ్యాపారవేత్తలు తమ కంపెనీ విజయం సాధించినట్లు, తమ ఉత్పత్తులు మార్కెట్లో ఆదరణ పొందినట్లు విజువలైజేషన్ చేస్తారు. ఇది వారికి సరైన నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడుతుంది. ఆరోగ్యం. అనారోగ్యంతో ఉన్నవారు తాము పూర్తిగా కోలుకున్నట్లు, ఆరోగ్యంగా ఉన్నట్లు విజువలైజేషన్ చేయడం ద్వారా వారి రోగనిరోధక శక్తి పెరుగుతుంది, వేగంగా కోలుకోవడానికి సహాయపడుతుంది. విద్యారంగం. విద్యార్థులు పరీక్షలలో మంచి మార్కులు సాధించినట్లు, తమ లక్ష్యాలను చేరుకున్నట్లు విజువలైజేషన్ చేయడం ద్వారా వారిలో ఏకాగ్రత పెరుగుతుంది, మంచి ఫలితాలు సాధిస్తారు. ముగింపు. విజువలైజేషన్ అనేది మన జీవితంలో అద్భుతమైన మార్పులను తీసుకురాగల ఒక శక్తివంతమైన సాధనం. ఇది మన లక్ష్యాలను స్పష్టంగా నిర్వచించడానికి, ప్రేరణను పెంచడానికి, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడానికి, ఒత్తిడిని తగ్గించడానికి, సమస్యలను పరిష్కరించడానికి సహాయపడుతుంది. క్రమం తప్పకుండా విజువలైజేషన్ను సాధన చేయడం ద్వారా మనం మన కలలను నిజం చేసుకోవచ్చు, ఆశించిన జీవితాన్ని గడపవచ్చు. ఇది కేవలం ఒక టెక్నిక్ మాత్రమే కాదు, అది ఒక జీవన విధానం. మనస్సులో మనం ఏదైతే స్పష్టంగా, సానుకూలంగా ఊహించుకుంటామో అది నిజం కావడానికి ప్రకృతి మనకు సహకరిస్తుంది. కాబట్టి ఈ శక్తివంతమైన సాధనాన్ని ఉపయోగించుకుని మీ జీవితాన్ని మీరు కోరుకున్న విధంగా మలుచుకోండి. ఎప్పుడూ విశ్వం పట్ల కృతజ్ఞతతో ఉండండి. Thank you universe.